మన ఛానల్కి సైబా వాళ్ళు అవార్డు ఇవ్వబోతున్నారు. నిజంగా కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ని తీసుకొని వాళ్ళు మనల్ని ఈరోజు అక్కడికి పిలిచి వారందరి సమక్షంలో మన ఛానల్కి అవార్డు ఇవ్వబోతున్నారు. అది నాతో పాటు ఇంకా చాలామంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ చాలామంది వస్తున్నారు అక్కడ.
Chairman of commission commission Telangana state వచ్చేసి సార్ గారు, ఆ తర్వాత బిగ్ బాస్ నుండి, ఆ తర్వాత కొంతమంది ప్రముఖులు మోక్ష గారి ఆధ్వర్యంలో ఇదంతా కూడా ఇచ్చారు. మేకప్ ఆర్టిస్టులకి అదేవిధంగా అలంకరణ చేసిన వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఈ తమ్ముడు తెలుసుగా మీ అందరికీ, అప్పు పప్పు పప్పు సారీ యాంకర్ పప్పు. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సుమన్ సార్ గారు గెస్ట్గా వచ్చారు, హీరో సుమన్ సార్ గారు. ఫస్ట్ మా చంద్రముఖి మువ్వల గారు అవార్డు తీసుకోవడం జరిగింది. సో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా నాకు మన యూట్యూబ్ ఛానల్కి అవార్డు వచ్చినందుకు నాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అది సుమన్ సార్ చేతుల మీదుగా తీసుకోవడము అండ్ సార్ గారికి చెప్పడం జరిగింది, సార్ మన ఛానల్ అని చెప్పేసి అని, ఓ అవునా అని చెప్పేసి అని చెప్పడము చాలా హ్యాపీగా అనిపించింది.
ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. It's an International Women's Day celebrations at SYBA Awards. I think we're only two people who got awarded like a womens in this award function. One is Itsme Sneha, one is Chandramukhi Muvvala.
Hi, hello, నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ ఒక ముఖ్యమైన వీడియో చూపించబోతున్నా. ఆల్రెడీ తమ్ముళ్ళని చూసేసి మీకు అర్థమైపోయి ఉంటుంది. మన ఛానల్కి సైబా వాళ్ళు అవార్డు ఇవ్వబోతున్నారు. నిజంగా కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ని తీసుకొని వాళ్ళు మనల్ని ఈరోజు అక్కడికి పిలిచి వారందరి సమక్షంలో మన ఛానల్కి అవార్డు ఇవ్వబోతున్నారు. అది నాతో పాటు ఇంకా చాలామంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ చాలామంది వస్తున్నారు అక్కడ. సో వాళ్ళందరినీ కూడా ఈరోజు నేను మీకు పరిచయం చేస్తాను. మా ట్రై చేస్తాను అక్కడ మాట్లాడి ట్రై చేస్తాను ఒకవేళ. సో వాళ్ళందరినీ కలిసేది అండ్ అక్కడ ఉన్న ఫంక్షన్లో ఆ ఈవెంట్లో నేను పార్టిసిపేట్ చేసే విధానం అంతా కూడా మీకు చూపిస్తాను. దాంతోపాటు మీ అందరికీ ఒక విషయం తెలియచేయాలి. నాకు ఈ అవార్డు రావడానికి ముఖ్యమైన కారకులు వచ్చేసి మీరే. మీరు ఇచ్చిన సపోర్ట్తో నేను ఈరోజు ఈ స్థాయి వరకు వచ్చాను. సోషల్ మీడియాలో నాకు ఇంత ఇంతలా మీరు సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ నేను ఎన్నిసార్లు thanks చెప్పినా చాలా తక్కువే. యాజ్ ఒక transgender గా నన్ను మీరందరినీ మీరందరూ నన్ను గౌరవించి నన్ను ముందుకు నడిచేలాగా నాకు సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ ఎన్నిసార్లు thanks చెప్పినా చాలా తక్కువే. అండ్ నిజంగా నాకు ఇది రెండో అవార్డు మన ఛానల్కి రావడము. And thank you so much. So video అంతా కూడా ఎండ్ వరకు చూడండి. అండ్ మీ యొక్క రెస్పాండ్ అంతా అండ్ వీడియో అంతా ఎలా ఉందో అంతా కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. And thank you so much. పదండి వెళ్దాం, అక్కడ మన అవార్డు తీసుకోవాలి కదా, సో పదండి.
ఓకే, మొత్తానికి క్లాసికల్ గార్డెన్కి హైదరాబాద్కి రీచ్ అవ్వడం జరిగింది. ఫంక్షన్ అవార్డ్ ఫంక్షన్కి చాలా హ్యాపీగా ఉంది. దీని ఆర్గనైజేషన్, దీని ఫండర్ డైరెక్టర్ వచ్చేసి మోక్ష సార్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది ఇదంతా కూడా. ఫస్ట్ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత బ్యాచ్ ఇస్తారు వాళ్ళు మనకు. ఎవరైతే అవార్డు తీసుకుంటున్న వాళ్ళు వాళ్ళకి బ్యాచ్ ఇస్తారు. వాళ్ళకి ఫోటో సెక్షన్ అంతా అయిపోయిన తర్వాత చాలామంది అక్కడ అంటే ఇప్పుడు ఆ ఈవెంట్ ఆర్గనైజ్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేసిన వాళ్ళు అక్కడ కలిసి మాట్లాడడము అండ్ ఫొటోస్ దిగడము, వాళ్ళు మన వీడియోస్ చూస్తూ ఉంటారంట. వాళ్ళు చెప్పే మాటలన్నీ విన్నప్పుడు చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. చాలా మోటివేషన్ అంటే సపోర్టింగ్గా, అంటే మీకు మేమున్నామని ఒక భరోసా కల్పించడం, వాళ్ళనే మాటలంతా కూడా చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు వాళ్ళందరి యొక్క మాటలు అవన్నీ కూడా. ఆ తర్వాత నాకు అక్కడ ప్రియాంక గారు కలిసారు. ఎక్కడ అంటే ఈ సైబా అవార్డ్స్ని ఇన్వైట్ చేసే ముందు నాకు వాళ్ళే కాల్ చేశారు. అతను వచ్చేసి Priyanka and thank you so much Priyanka. Next వచ్చేసి మన చంద్రముఖి మువ్వల గారు తెలుసు, మన ట్రాన్స్ కమ్యూనిటీ యాక్టివ్ లీడర్ తను. సోషల్ మీడియాలో మీకు తెలుసు చాలా బాగా మాట్లాడతారు. తనని చూసి నేను చాలా నేర్చుకున్నాను కూడా నేను తనని చూసి, అండ్ నా బెస్ట్ ఫ్రెండ్ కూడా. సో మొత్తానికి లోపలికైతే మేము వెళ్ళిపోయాము, నేను చంద్రముఖి. అంతా ఇన్వైట్ అంతా అంటే అక్కడికి వచ్చిన వాళ్ళంతా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది, కొంతమంది ప్రముఖులు అందరూ రావడం జరిగింది అక్కడ. సో ఈవెంట్ స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసే ముందు అక్కడ ఫస్ట్ ఒక దేవుడి పాట పెట్టారు, వినాయకుని సాంగ్తో మన పూజ స్టార్ట్ చేశారు, చేసి ఈవెంట్ స్టార్ట్ చేశారు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. చాలామంది ఇన్వైట్కి అంటే ఫంక్షన్కి ఇన్వైట్ చేశారు, చాలామంది వచ్చారు అక్కడికి. ఫస్ట్ వచ్చేసి అక్కడ ఏం చేశారంటే మన అంటే వాళ్ళు ఫస్ట్ ఈవెంట్ స్టార్ట్ కాగానే దేవుడి సాంగ్ పెట్టిన తర్వాత అక్కడ చాలామంది అంటే మన ఇప్పుడు మేకప్ ఆర్టిస్ట్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, మేకప్ మేకప్ ఆర్టిస్టులు వాళ్ళంతకీ అవార్డ్స్ ఇచ్చారు. వాళ్ళంటే పెళ్లి కూతురు గెటప్ చేసి వాళ్ళందరికీ కొంతమందికి అవార్డ్స్ ఇచ్చారు. ఇక్కడ ఉన్న గెస్టులందరూ కూడా ముఖ్యంగా వకుల అభిరామ్ సార్ గారు, మన chairman of commission commission Telangana state వచ్చేసి సార్ గారు, ఆ తర్వాత బిగ్ బాస్ నుండి, ఆ తర్వాత కొంతమంది ప్రముఖులు మోక్ష గారి ఆధ్వర్యంలో ఇదంతా కూడా ఇచ్చారు. మేకప్ ఆర్టిస్టులకి అదేవిధంగా అలంకరణ చేసిన వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి సోషల్ మీడియా లాయర్ గారు తెలుసు మీ అందరికీ, అడ్వకేట్ సార్ తను రాజేష్ సార్. ఆ రాజేష్ సార్ని కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత మా తమ్ముడు తెలుసు యాంకర్ శివ, నిజంగా నాకు చాలా సపోర్ట్ పర్సన్ మా తమ్ముడు. అతను ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి. Thank you so much తమ్ముడు. మా తమ్ముడు హాయ్ చెప్తున్నారు అక్కడ అందరికీ. సో ఈవెంట్ అయితే స్టార్ట్ చేసేసారు అక్కడ వాళ్ళంతా, అంటే ఎవరైతే గెస్ట్లు ఉన్నారో స్పీచ్ ఇవ్వడం జరిగింది అక్కడ. స్పీచ్ అంతా ఇచ్చేసిన తర్వాత చాలామంది అక్కడ కలిసారు. ఈ తమ్ముడు తెలుసుగా మీ అందరికీ, అప్పు పప్పు పప్పు సారీ యాంకర్ పప్పు. మా తమ్ముడు ఇప్పుడు చాలా బాగా యాంకరింగ్ చేస్తున్నారు, నిజంగా సూపర్.
Thank you so much తమ్ముడు. ఆ తర్వాత ఇతను వచ్చేసి రమేష్ గారు, మా అభిమాని అంటే అక్కడ కలిసారు మాకు. తన వచ్చి లాస్ట్లో చెప్తాను మీకు. అండ్ తను వచ్చేసి మేడం పేరు ఐడియా లేదు నాకు, తను అక్కడ ఈవెంట్లో కలిశారు. అంతకుముందు నాకు సోకియాబుడ్ వాళ్ళు అవార్డు ఇచ్చారు, అక్కడ కూడా వచ్చానని చెప్పేసి నాతో మాట్లాడారు. సో ఈవెంట్ అయితే అలా స్టార్ట్ అవుతుంటే అందరూ అంటే ఇప్పుడు ఎవరికైతే మేకప్ ఆర్టిస్టులకి వాళ్ళకి అవార్డ్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మా అవార్డ్స్ స్టార్ట్ చేశారు. అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అవార్డ్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సుమన్ సార్ గారు గెస్ట్గా వచ్చారు, హీరో సుమన్ సార్ గారు. ఫస్ట్ మా చంద్రముఖి మొవల గారు అవార్డు తీసుకోవడం జరిగింది. అతను కమ్యూనిటీ యాక్టివిటీ లీడర్గా అతనికి అవార్డు ఇవ్వడం జరిగింది. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఉమెన్స్ డే స్పెషల్గా అదేవిధంగా తనకి ఇలా అవార్డు ఇవ్వడము నిజంగా చాలా చాలా హ్యాపీగా ఇచ్చింది. దాంతోపాటు నేను కూడా తీసుకుని నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. సో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా నాకు మన యూట్యూబ్ ఛానల్కి అవార్డు వచ్చినందుకు నాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అది సుమన్ సార్ చేతుల మీదుగా తీసుకోవడము అండ్ సార్ గారికి చెప్పడం జరిగింది, సార్ మన ఛానల్ అని చెప్పేసి అని, ఓ అవునా అని చెప్పేసి అని చెప్పడము చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా రిసీవింగ్ చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. గ్రేట్ రిసీవింగ్ వాళ్ళందరిది కూడా. నాకు నిజంగా వాళ్ళందరూ అంత చూపించే అభిమానం, కేరింగ్ చాలా హ్యాపీగా అనిపించింది. సోషల్ మీడియాలో నాకు ఈ విధంగా ఈరోజు ఇంత రెస్పాన్స్ దానికి కారణం అంతా కూడా మన యూట్యూబ్ వ్యూసే. నాకు అందరు నా సబ్స్క్రైబర్స్ ఇంకా చాలామంది అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది వచ్చారు, వాళ్ళందరికీ కూడా అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఈమె తెలుసు కదా, ఈ అమ్మాయి కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరే, ఆ డ్యాన్సులు బాగా చేస్తారు తను కూడా మనకి. తర్వాత అవార్డ్స్ ఇచ్చుడు అయిపోయిన తర్వాత రాజేష్ సార్ గారితో నేను మాట్లాడడం జరిగింది, లాయర్ సార్ లాయ్ సార్తోని. సార్ నాతో ఫోటో దిగడము అండ్ నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. సార్ చూస్తూ ఉంటారండి మన ఛానల్ని, చాలా బాగుంటాయమ్మా అని చెప్పేసి అన్నారు. సార్ మీతో ఒక వీడియో కూడా కావాలని చెప్పేసి తప్పకుండా మాకు అవకాశం ఇస్తా అని చెప్పేసి అన్నారు సార్ నాకు. Thank you so much sir, Rajesh sir. ఆ తర్వాత ఈ అమ్మాయి కూడా మన చందన, మన వీడియోస్ చూస్తూ మన సబ్స్క్రైబరు, చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అందరు అక్కడ వీళ్ళ ఈ మేడం గారు కూడా ఒక టీవీ ఫైవ్ యాంకర్ అంటే ఒకప్పుడు, ఇప్పుడు తను ఓన్గా ఛానల్ పెట్టుకున్నారంట, మన ఛానల్ చూస్తూ ఉంటారంట. తను కూడా చాలా బాగుంటాయేమో మీ వీడియోస్ అని చెప్పేసి అనడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. Thank you so much madam. ఈ అబ్బాయి కూడా మన సబ్స్క్రైబరే. ఇంకా చాలామంది కలిశారు అక్కడ. ఈ అబ్బాయి చూ చూస్తూ ఉంటారు మన సోషల్ మీడియాలో, జాన్వీతో ఎక్కువ జాన్వీ గారితో ఉంటారు. అంటే సాంగ్స్లో అండ్ యూట్యూబ్ ఛానల్లో కనిపిస్తుంటారు ఈ తమ్ముడు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఈ అబ్బాయి కూడా అవార్డు రావడం జరిగింది. Thank you so much తమ్ముడు. చాలామంది అక్కడ అంటే చాలామంది అక్కడ కలిసి నాతో ఫోటోలు తీసుకోవడము నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ తమ్ముడు కూడా అక్కడ మన సబ్స్క్రైబర్ అంటే నీ వీడియోస్ చూస్తూ ఉంటాను అక్క అని చెప్పి సెల్ఫీ అన్నారు. And thank you so much తమ్ముడు, చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు అందరితో ఇలా మాట్లాడుతూ అక్కడ చాలామంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కలుసుకోవడము. అండ్ నెక్స్ట్ ఫైనల్గా మేము ఫోటో సెక్షన్ అయిపోయింది. ఆ తర్వాత అవార్డ్స్ తీసుకున్న తర్వాత వాళ్ళు అక్కడ వీడియోస్ అవి షూట్స్ అవి తీసుకోవడం జరిగింది.
అవన్నీ కూడా మేము ఇవ్వడం జరిగింది. చంద్రముఖి గారితో నేను అవార్డు తీసుకోవడం నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నాకు నిజంగా చంద్రముఖి గారు ఒక కమ్యూనిటీ యాక్టివిటీ లీడర్. తను ఆ యాక్టివిజంలో తను మా కోసం ఎంతగానో మీడియాలతో మాట్లాడుతూ ఎంతగానో ఫైట్ చేసే పర్సన్ తను. తనతో పాటు నాకు ఈరోజు మన ఇన్ఫ్లుయెన్సర్గా అవార్డు రావడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ చంద్రముఖి గారు, thank you so much. నేను మిమ్మల్ని చూసి చాలా చాలా నేర్చుకున్నాను. చాలామంది సపోర్టివ్గా నాకు నాకు ఇచ్చారు. నాకు నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. And thank you so much. Chandramukhi గారి స్పీచ్ ఒక్కసారి విందాం, కొంచెం మాట్లాడారు విందాం, ఓకేనా?
హాయ్, ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. It's an International Women's Day celebrations at SYBA Awards. I think we're only two people who got awarded like a womens in this award function. One is Itsme Sneha, one is Chandramukhi Muvvala. Being a trans woman, it's a very historical day that we got award. And this is the step for doing more videos and more responsibilities towards to our community and the general population. Thank you so much.
Thank you so much Chandramukhi Muvvala గారు. ఒకే వేదికపై మేమిద్దరం ఇలా అవార్డు తీసుకోవడం నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ అవార్డు అయితే నాకు వచ్చిన అవార్డు మాత్రం నా కమ్యూనిటీ మెంబర్స్కి, నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి, నా వ్యూవర్స్కి అంకితం చేస్తున్నాను. నిజంగా నేను నాకు మీ అందరి వల్ల ఈరోజు నాకు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ నాకు అవార్డు రావడం జరిగింది. అండ్ నాకు నిజంగా నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much. మీ అందరి ప్రేమ అభిమానానికి ఇలాగే ఉండాలి. అక్కడ అవార్డ్ సైబా అవార్డ్స్లో అంటే ఆ రోజు అవార్డ్ ఫంక్షన్లో మన ఛానల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడము అండ్ అక్కడ నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. And thank you so much మీ అందరికీ. Thank you, thank you so much. ఇప్పుడు ఆ తర్వాత మేము అంటే ఫంక్షన్ అయిపోయిన తర్వాత, అవార్డ్ ఫంక్షన్ అయిపోయిన తర్వాత మేము ప్యారడైజ్ హోటల్కి రావడం జరిగింది. చెప్పాను కదా అంతకుముందు వీడియోలో, ఇంత ఇంతకుముందు వీడియోలో అక్కడ రమేష్ గారు లాస్ట్లో చెప్తానని చెప్పారు. రమేష్ గారు మా అభిమాని, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్. అండ్ చంద్రముఖి గారు అంటే తనకు చాలా రెస్పెక్ట్. ఆ తర్వాత నేనంటే కూడా చాలా రెస్పెక్ట్. అంటే మన కమ్యూనిటీ మెంబర్స్ అందరైనా తనకు చాలా రెస్పెక్ట్ తనకి. సో మమ్మల్ని తను ఫాలో అవుతుంటారంట. సో అక్కడికి వచ్చినప్పుడు మాతో ఫోటోలు దిగి ఆ తర్వాత మేము వెళ్తామంటే తప్పకుండా మాతో పాటు లంచ్ చేయాలి, డిన్నర్ చేయాలని చెప్పేసి అని తను రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో చంద్రముఖి గారు నేను ఇద్దరం కలిసి ఇన్వైట్ చేస్తే అక్కడికి వచ్చేసాము. తను రమేష్ గారు, రమేష్ గారు వాళ్ళ ఫ్రెండ్ సాయి గారు, ఈ పక్కన సాయి తెలుసు కదా మీకు, మా తమ్ముడు. సో మేమంతా కలిసి అలా ఈవెంట్ కంప్లీట్ చేసుకుని అలా ఎండ్ చేసుకొని రావడం జరిగింది. Thank you so much అందరికీ. అండ్ ఫైనల్గా ఈవెంట్ అయితే అయిపోయిన తర్వాత ఇంటికి రావడం జరిగింది. మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా thank you, thank you so much. మీ అందరి ప్రేమ అభిమానం ఎప్పుడు ఇలాగనే కోరుకుంటున్నాను. Thank you so much.